Welcome to PS VGR News.
లోకాభిరామం శ్రీరామం భూయో భూయో హామ్యం జగత్లోక జగత్కహారం గణాధ్యక్ష శ్రీమహాగణానాం త్వా గణపతిం భవామహే కవి కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణానాం బ్రహ్మణశ్రుతాభ్యో నమః. ఏకదంతం మహాకాయం సప్తకాయజ్ఞాపదం భోళనాయక అన్నజామనభూషితం బాధాం ధరం దేవం వందే నాం గణపతిం భవామహే కవే కవీనాముపమశ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణానాం బ్రహ్మణశ్రుతభగవాసిదాన సమర్పయామి. కలశే లక్ష్మీనారాయణభ్యో నమః. ఉమామహేశ్వరాభ్యో నమః. వాణిహిరణ్యగర్భాయ నమః. సస్యవృంద రామదేవతాం బ్రహ్మణదేవతాం శాంతాకారం పద్మనాభం దేవతాం ఓం సుముఖాయ నమః. జగదంత లంబోదరాయ నమః. ఓం వికటాయ నమః. ఓం సోమకేతవాయ నమః. గణాధ్యక్షాయ నమః. ఓం బాలచంద్రాయ నమః. హేరంబాయ నమః. ఓం స్కందాయ నమః. సుందరాయ నమః. విష్ణుపదాయ నమః. ఓం మోదవస్వాయ నమః. ఓం గౌరీ అవర్ధనాయ నమః. నేలౌదాయ నమః. శంకరాయ నమః. భగవానాయ నమః. విష్ణువల్లభాయ నమః.
ఎందుకు మరి?
పరమేశ్వరాయ నమః. గంగాదేవి దేవతాభ్యో నమః. పరమేశ్వర స్వామి దేవతాభ్యో నమః. ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ధూపదీపాంతరాచమనం సమర్పయామి. వనస్పతిర్భవేద్ నానాగంధ విశ్వమద ఆగ్రే సర్వదేవానాం ధూపోయం ప్రదం ధూపమాగ్రాభ్యాం ధూప నిర్యాపరాయ పుష్పాయ బృహస్పతిసోస్తానోపలోదకం. ఓం स एवं वेद योपामायतनं वेद आयतनवान् भवति. రాజాయ ప్రసీదశాసనే నమో వయం why సమే కామాన్ కుబేరాయ వైశ్రవణాయ మహాగణదేవతా. ఏకదా బ్రహ్మణో భారత ఏకదైవ ఆయుష్తేజోధాది మంగళం భజనే మనే గుణాత్మనే చక్రతర్పయామి. పుంసామోహనరూపాయ భజ శ్లోకాయ మంగళం. అఘోర ఘోరానుష్టాపదినోది సహస్రాక్షరా పరవేవ్యోం నమః.
కర్పూర నీరాజనం. శత సంవత్సరం దీర్ఘమాయుః శతమానం శతాయుర్శతేంద్రియ ఆయుష్యేవేంద్రియ మహాగణపతి రాజాయ ప్రసన్నదాయ నమః.
అయిందా?
Okay sir.
Gangadevi దేవతాభ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి. అక్షయర్ఘం సర్పాదపాద్యం సమర్పయామి. దేవిశ్వ వందితానాం హిరణ్య ప్రాకారే
ఆయన
వేదిక సోదరులందరికీ కూడా నమస్కారం తెలియజేస్తూ, పత్రికా సోదరులు కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తూ, గతంలో స్వర్గీయ ఎన్టీ రామారావు మూడు దగ్గరల వెలుగోడు, బ్రహ్మంగారి మఠం, కండలేరు, ఈ మూడు కూడా ఈ డ్రాట్ ఏరియాని తెలుగుగడ్డ పథకం కింద ఆ రోజు ఆయన ఆలోచన మేరకు ఈ మూడు కూడా నిర్మించుకోవడం జరిగింది.
సరే, సరే, సరే.
96, 97లో చెన్నైకి డ్రింకింగ్ వాటర్ అని చెప్పి ఇస్తూ, కానీ మన జిల్లాలో త్రాగునీరు వెంకటగిరి కావచ్చు, గూడూరు కావచ్చు, అదేవిధంగా కాళహస్తి కావచ్చు, తిరుపతి కావచ్చు, సత్యవేడు కావచ్చు, ఇన్ని ప్రాంతాలకి త్రాగునీరు, సాగునీరు రెండు కూడా ఈ ప్రాజెక్టు ద్వారా ఇవ్వడం జరుగుతూ ఉంది. ఇప్పటి వరకు 96, 97లో ప్రారంభించాం. చెన్నైకి డ్రింకింగ్ వాటర్ కూడా ఇచ్చాం.
అందులో భాగంగానే ఈరోజు మనం చెన్నై తాగునీటి కోసం ఈరోజు నీళ్లు కూడా వదలడం జరిగింది. ఈరోజు 1200 క్యూసెక్కులు వదిలాం. మళ్ళా క్రమేణా 2000 క్యూసెక్కులు కూడా తొందరలోనే పెంచుతామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. 1వ తారీఖు నుంచి అన్ని చెరువులకి ఏ ఏ చెరువులకైతే అవకాశాలు ఉన్నాయో ఆ అన్ని చెరువులు కూడా నింపుకునే విధంగా ఏర్పాటు చేస్తున్నారు. ఈరోజు మనకి కండలేరు డ్యాంలో 31/16కి 6.638, తర్వాత సోమశిల డ్యామ్, సోమశిల నుంచి మనకి కండలేరుకి 10, 6.613 వచ్చాయి. టోటల్గా 17 టీఎంసీ రావడం జరిగింది. అందులో 1.54 వాడాం. పోతే బ్యాలెన్స్ 15 టీఎంసీలు 753 క్యూసెక్కులు ఈరోజు కండలేరు డ్యాంలో నిల్వ ఉంది. అయితే సోమశిల నుంచి 8,400 క్యూసెక్కులు వస్తున్నాయి. దాన్ని కూడా మరలా పెంచి 11,000కు చేసే విధంగా ఒక 2-3 రోజుల్లో నిర్ణయం తీసుకుంటా ఉన్నారు. వీలైనంత వరకు త్వరలో ఈ కండలేరు డ్యామ్ని నింపేదానికి ప్రయత్నాలు జరుగుతూ ఉన్నాయి. ఈ నిమిషం 55, 56 టీఎంసీ నీళ్ళని కండలేరు డ్యాంలో నింపేదానికి ఇప్పటి నుంచే ప్రారంభించామని చెప్పని కూడా తెలియజేస్తా ఉన్నాం. ఎందుకంటే అన్ని దగ్గర పుష్కలంగా నీళ్లున్నాయి కాబట్టి ముందుగానే తొందరగా నింపేదానికి మన ముఖ్యమంత్రి వర్యులు చెప్పడం, అన్ని డ్యాములను నింపుకోవాలి, నీటి కొరత లేకుండా సాగునీరు, సాగునీరు, తాగునీరు, సాగునీరు ఇవ్వాలనేదే మన ముఖ్యమంత్రి ఆలోచన. అందుకనే గత ప్రభుత్వంలో అసలు ఎన్ని టీఎంసీ పెట్టారో తెలియదు, ఎంత వాడారో తెలియదు, ఎంత వేస్ట్గా పోయిందో తెలియదు. అంటే ఆ రోజు కండలేరు డ్యామ్ నింపుకున్నానికి కూడా నీళ్లున్నా ఆ రోజు ప్రభుత్వం పాలకులు చర్యలు చేపట్టగా సరిగ్గా కూడా నింపుకోలేకపోయారు. అదే తెలుగుదేశం ప్రభుత్వంలో ఎప్పుడు కూడా ముందు జాగ్రత్త ఉంటుంది. నీటిని ఎప్పుడు మన డ్యాములు నింపుకోవాలి, ఎప్పటి నుంచి అవసరాలు ఉంటాయి రైతులకు కానీ అందరికీ ఇచ్చేదానికి కూడా ముందుగానే ఉంటామని చెప్పి కూడా తెలియజేస్తాం. ఇప్పుడు త్వరగా నింపుకోవడం, రైతులకి కానీ సాగునీరు కానీ తాగునీరు కానీ ముందుగా ఇవ్వాలనే కాన్సెప్ట్తోనే ఈరోజు చర్యలను కూడా చేపట్టడం జరిగింది. అందుకనే ఈరోజు చెన్నైకి వదిలాం. మళ్ళా 1వ తారీఖు నుంచి మన చెరువులు కూడా నింపుకుంటామని చెప్పి కూడా తెలియజేస్తా ఉన్నాం.